హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఈరోజు స్కంద షష్టి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే ఆరాధించడం వల్ల మనకైతే చాలా మంచి జరుగుతుంది. మన జాతకంలో నాగదోషాలు, కాలసర్పదోషాలు అట్లాంటివి ఏదన్నా ఉంటే కూడా పోతాయండి. ఆ తర్వాత అప్పుల బాధల నుంచి మనము బయటపడచ్చు. సుబ్రహ్మణ్య స్వామిని అయితే ప్రతి మంగళవారం కూడా చాలా నిష్టగా అయితే పూజ చేసుకుంటానండి. ఆ తర్వాత సుబ్రహ్మణ్య అష్టకాన్ని అయితే చదువుకుంటాను. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య అష్టకాన్ని అయితే చదువుకుంటానండి. తర్వాత 6 గంటలకైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే నేను మా ఆయన అయితే బయలుదేరామండి. అక్కడైతే స్వామికి పంచామృతాలతో అభిషేకాలు చేస్తున్నారు. అందరూ మనసులో ఓం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని జపించండి, చాలా మంచి జరుగుతుంది. అలా పూజ చేసుకున్నాము. నాకైతే ఒక వారం రోజులుగా కలలో నాగుపాము అయితే చాలా వరకు కనిపిస్తూ ఉందండి. సరే అందుకనేసి ఇంకా అలాగే అక్కడ వెళ్ళి పూజ చేసుకుందామనేసి వెళ్ళానండి. వెళ్ళి పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత నెయ్యి దీపాలు అయితే సుబ్రహ్మణ్య స్వామికి చాలా ఇష్టమని నెయ్యి దీపాలు అయితే టెంపుల్లో అయితే నేను వెలిగించానండి. తర్వాత నాగదేవతలకైతే పాలైతే పోసానండి. అలా చేయడం వల్ల మనకి నాగదోషాలన్నీ ఒకంతకి పరిష్కారం అయితే అవుతాయండి. చేసుకొని పూజ చేసుకున్న తర్వాత స్వామి దర్శనం అయిన స్వామికి దర్శనం చేసుకొని అయితే వచ్చామండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.